Hi friends, welcome to A S Times. Friends, రాష్ట్రంలో ఉండే మహిళలకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త చెప్పారు. రాష్ట్రంలో ఉండే వీరందరికీ ప్రతి ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం వారు వారి అకౌంట్లలో జమ చేయనున్నారు. ఒక్కో నెలకు పదిహేను వందల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం వారు అకౌంట్లలో వేయనున్నారు. సో ఈ పథకానికి అర్హులు ఎవరో, అలాగే ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే మనకు కావాల్సిన పత్రాలు, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఏ పథకం కింద మనకు డబ్బులను జమ చేయనున్నారు, ప్రతి ఏడాది అందిస్తారా లేదా అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. సో ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఫాలో అవుతుండండి. సో ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. రాష్ట్రంలో ఉండే పద్దెనిమిది ఏళ్ల నుండి అరవై ఏళ్లలోపు వయస్సు గల మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం వారు ఆడబిడ్డ నిధి పథకం కింద ఒక్కో మహిళకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు వారి ఖాతాలలో జమ చేస్తామని ఎన్నికలలో హామీ ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. సో ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే కంపల్సరీగా ప్రతి ఒక్క మహిళకు రేషన్ కార్డు అనేది కంపల్సరీగా ఉండాలి. అలాగే రేషన్ కార్డుతో పాటు ఆధార్ కార్డు కూడా ఉండాలి. ముఖ్యంగా బర్త్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా ఉండాల్సి ఉంటుంది. సో ఈ పథకానికి అప్లై చేసుకునేటప్పుడు ప్రభుత్వానికి ఈ పత్రాలను మనం సమర్పించాలండి. అలాగే మన బ్యాంక్ అకౌంట్ అనేది కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే మన బ్యాంకుకి ఎన్పిసిఐ అనేది లింక్ చేసుకుని ఉండాలి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ లేకపోతే మనకు డబ్బులు వేసినా మన అకౌంట్లో జమ కావు. కాబట్టి ప్రతి ఒక్క మహిళ మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఎన్పిసిఐ అనేది లింక్ చేసుకొని ఉండాలి.
మీ యొక్క బ్యాంకులలో ఈ ఎన్పిసిఐ అనేది లింక్ చేస్తారు. సో మీ ఆధార్ కార్డు మరియు ఫోన్ నెంబర్ తీసుకుని వారు ఎన్పిసిఐ అనేది లింక్ చేస్తారండి.
అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లను మీరు యాక్టివ్లో ఉంచుకోకపోతే కూడా డబ్బులు విడుదల చేసిన మీ ఖాతాలకు జమ కావు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ పనులను కంపల్సరీగా చేయాల్సి ఉంటుంది. అలాగే ఇతర రాష్ట్రాల మహిళలకు ఈ పథకం వర్తించదండి. ఎవరైతే ఏపీలో పుట్టి ఉంటారో వారికి మాత్రమే ఈ పథకం అయితే వర్తిస్తుంది. వేరే స్టేట్ నుంచి వచ్చిన వారికి వర్తించదు. సో ఇదండి అప్డేట్. ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఈ వీడియోని కంపల్సరీగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.